What has really best worked out between you and Krithi Shetty సినిమాలో?
మీ అండ్ కృతి శెట్టి సగం సేపు తిట్టుకుంటూనే ఉంటాం సినిమా అంతా.
Yes,
I think అది ఎప్పుడు వర్కౌట్ అవుద్ది. ఇప్పుడు మురారి చూడండి, ఖుషి చూడండి, ఏ సినిమా చూడండి, హీరో హీరోయిన్ తిట్టుకుంటూ ఉంటే సినిమా బ్లాక్ బస్టర్.
good.
Kriti Prasad గారు, కృతి ప్రసాద్ గారు, కృతి ప్రసాద్ గారు.
కృతి, ఇద్దరు కృతిలు కదా, సో కన్ఫ్యూజన్.
హాయ్ అండి.
హలో అండి. మీ ఫస్ట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్, మీకే ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు అందరికంటే ఇక్కడ. ఇది మీ ఫస్ట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫిల్మ్ అని అంటున్నారు. అంటే యూజువల్గా మీకు అన్నీ మీ ఫాదర్ సమకూర్చి పెట్టకుండా మీరు 17 ఇయర్స్ ఆల్మోస్ట్ లైన్ ప్రొడ్యూసర్గా చాలా హార్డ్ వర్క్ చేశారని చెప్పి అంతా మీ టీం చెప్తూ ఉంటారు. బట్ ఇండస్ట్రీలో ఎంత ఈజీ, లేకపోతే ఏదన్నా బయాస్ ఉంది? లాస్ట్ టైం మీ ఫాదర్ అన్నారు, ఈవెన్ నా డాటర్ అయినా సరే సిస్టంలో చాలా ఫ్రిక్షన్ ఎదుర్కొంది కృతి అని చెప్పి. ఏంటి, how was your experience?
It was very good అండి. It added a lot of growth to me to understand what the industry is and how production works. And team was very good. <laughs> Sorry, I'm very shy in speaking Telugu. <laughs> But overall, it was a great experience and I had a great learning.
అంటే what is that friction?
నేనే ఫ్రిక్షన్.
<laughs>
పాపం, నిజంగా పాపం ప్రొడ్యూసర్ డాటర్ అయినా మొత్తం డైరెక్షన్ టీంతో తను వచ్చేవారు, లండన్కి వచ్చారు. బట్ ఎక్కడ వెనకాల నుంచి చూసుకుని మొత్తం అన్ని అబ్జర్వ్ చేసుకుని ఈ సినిమాకి I think she learned more than doing, she learned a lot. And నాకు నచ్చింది బాగా క్వాలిటీ ఏంటంటే వెనకాల నుంచి మొత్తం అన్ని అందరితో కలిసి పనిచేసేవారు. ఎక్కడ నేను ప్రొడ్యూసర్ డాటర్ అని ఎక్కడ ఫీలింగ్ లేకుండా she used to be with the direction department and the production team. So keep rocking Kriti గారు.
శర్వా గారు, శర్వా గారు, ఇక్కడ ఇక్కడ, ఇటు ఇటు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
All the best అండి.
స్వామి.
ఓకే, మొన్నటి వరకు సినిమాలకి ఐపీఎల్ అడ్డం, ఐపీఎల్ ద్వారా థియేటర్స్కి జనాలు రాలేదన్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ నుంచి వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది 2020. ఏంటి పరిస్థితి, సినిమాల పరిస్థితి ఏంటి?
ఏం లేదు, హ్యాపీగా ఉంటుంది.
ఓకే
7th నుంచి మేము వస్తాం, 27 నుంచి కల్కి వస్తుంది, పండగే పండగ.
ఓకే.